సిపిఎస్ విధానం రద్దు చేయాలని కోరుతూ విజయవాడలో చేపట్టిన ధర్నా కార్యక్రమంలో మద్దతు తెలుపుతున్న పీడీఎఫ్ ఎమ్మెల్సీ బుర్ర గోపిమూర్తి గోపిమూర్తి పీడిఎఫ్ ఆధ్వర్యంలో రెండు వేల నాలుగు తర్వాత నియామకం పొందినటువంటి వారికి ఓపీఎస్ అమలు కావాలని చెప్పి జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి ప్రోగ్రెస్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం ఏదైతే రెండు వేల నాలుగు తర్వాత నియామకం పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు వారి పదవి తర్వాత వారి జీవన పద్ధతిగా ఉన్నటువంటి ఫ్రంట్ నుండి ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి విధానాలు ఉన్నటువంటి సిపిఎస్ విధానాన్ని తీసుకురావటం జరిగింది అప్పటి నుంచి కూడా ఈ దేశ వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కానీ సిపిఎస్ సంఘాలు కానీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తా ఉన్నారు తదనుగుణంగా కొన్ని రాష్ట్రాల్లో కూడా సిపిఎస్ ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్స్ కూడా తీసుకురావడం జరిగింది గత ప్రభుత్వ కాలం అయితే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ తీసుకొస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం సిపిఎస్ రద్దు చేయకుండా నా ప్రభుత్వం వెళ్ళిపోయింది కొత్తగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం మన డిప్యూటీ సీఎం గారు కావచ్చు లేదంటే లోకేష్ గారు కావచ్చు లేదంటే ప్రభుత్వం కావచ్చు వారు చెప్పింది ఏంటంటే సంవత్సర కాలంలో సిపిఎస్ కి ప్రత్యామ్నాయంగా ఒక మంచి పథకాన్ని తీసుకొస్తామని చెప్పి చెప్పారు జరిగింది ఒకవైపున సెంట్రల్ గవర్నమెంట్ యూపీఎస్ కానీ లేదా గత ప్రభుత్వం యూపీఎస్ ను తీసుకొచ్చి మరింత మభ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉంది ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సిపిఎస్ ఉద్యోగులు కోరుకునేది జీపీఎస్ కాదు యూపీఎస్ కాదు మాకు కావాల్సింది ఓపీఎస్ మాత్రమే అటువంటి ఓపీఎస్ కోసం ఎంత వరకైనా పోరాటం చేస్తానని చెప్తా ఉన్నారు వారికి ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయటమే కాదు మొన్న ఫిబ్రవరి మార్చి నెలలో జరిగినటువంటి సమావేశంలో కూడా మాట్లాడటం రేపు సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి జరుగుతున్నటువంటి శాసన మండలి సమావేశంలో సిపిఎస్ రద్దు కోసం ఓపీఎస్ పునరుద్ధరణ కోసం పిడిఎఫ్ ఎంఎస్ వారి యొక్క మహిళ మండలలో వినిపిస్తారని చెప్పి భవిష్యత్తులో సిపిఎస్ ఈ యొక్క సిపిఎస్ రద్దు కోసం జరిగే ప్రతి పోరాటంలో కూడా ఎమ్ఎల్సిగా ఉంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా